హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో లంచ్ రొటీన్ని షేర్ చేస్తున్నాను. ముందుగా మెంతికూర కందిపప్పుని తయారు చేయడం కోసం రెండు కట్టల మెంతికూరని తీసుకున్నాను. వీటిని సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాసు కందిపప్పుని శుభ్రంగా కడిగి మూడు గ్లాసుల వాటర్ వేసుకుని పప్పుని మెత్తగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పప్పుకి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, చిటికెడు ఇంగుని వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపుని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మెంతికూరని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మెంతికూరని ఒక నిమిషం కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల మెంతికూరలో ఉండే చేదనేది తగ్గుతుందండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఆకుకూరని మగ్గించుకోవాలి. ఈ విధంగా ఆకంతా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మెత్తగా మెదిపి పెట్టుకున్న కందిపప్పుని వేసుకోవాలి. కందిపప్పుని ఎంత సాఫ్ట్గా ఉడికించుకుంటే పప్పు టేస్ట్ అంత బాగుంటుందండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో సులభంగా మెంతికూర కందిపప్పు రెడీ అయింది. ఇదే విధంగా మిగిలిన ఆకుకూర పప్పుల్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అప్పడాలు వడియాలతోటి నలుచుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు బొరబాటీలతోటి కూరని చూద్దాము. వీటిని లాంగ్ బీన్స్ అని కూడా అంటారండి. వీటిని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, చిటికెడు ఇంగువ వేసుకుని ఇవి వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మూడు మీడియం సైజు ఉల్లిపాయల తరుగు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించుకున్న తర్వాత మూడు మీడియం సైజు టమాటాల తరుగు వేసుకోవాలండి. టమాటా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని మెత్తగా మగ్గించుకోవాలి. ఇప్పుడు కూర రుచికి తగినంత కారాన్ని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి, అన్నంలోకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు తగినంత వాటర్ని వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకుంటే చాలా త్వరగా మగ్గిపోతుందండి. వాటర్ మరీ ఎక్కువ అవసరం పడదండి. కొద్దిగా ముక్కలు ములిగే వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, పావు స్పూను గరం మసాలా వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు క్యాబేజీ మజ్జిగ పచ్చడిని చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు వేయడం వలన మజ్జిగ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు చిటికెడు ఇంగుని వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు తరుగుని వేసుకుని ఒక అర స్పూను పసుపుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తురిమి పెట్టుకున్న క్యాబేజీని వేసుకోవాలి. క్యాబేజీని కట్ చేయకుండా ఈ విధంగా తురుముకుంటే త్వరగా మగ్గుతుందండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. క్యాబేజీని మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. ఒక నిమిషం పచ్చివాసన పోతే సరిపోతుంది. ఈ పచ్చడికి క్యాబేజీని మరీ ఎక్కువగా ఉడికిస్తే టేస్ట్ అంత బాగోదండి. కొద్దిగా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత పెద్ద గ్లాసుడు మజ్జిగని కానీ లేదంటే చిలికి పెట్టుకున్న పెరుగుని కానీ వేసుకోవచ్చు. పెరుగు కానీ మజ్జిగ కానీ వేసేటప్పుడు ఈ క్యాబేజీ మిశ్రమం అంతా బాగా చల్లారాలండి. ఇందులోనే వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న మెంతి పొడి కానీ ఆవాల పొడి కానీ వేసుకుంటే ఊరిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే, ఎంతో సులభంగా క్యాబేజీ మజ్జిగ పచ్చడి రెడీ అయింది. ఇదే విధంగా మన ఛానల్లో అరటి దోట మజ్జిగ పచ్చడి కూడా ఉంది. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో సులభంగా మూడు రకాల రెసిపీస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.